ఇప్పుడు మీ అందరికీ పంటలు పండాలి అన్న ఉద్దేశంతో అలీసాగర్లకు నీళ్ళు రావాలంటే అప్పుడు మనం అక్కడ అక్కడ చెక్ డ్యామ్ కట్టి డైవర్షన్ తీసుకున్నాం అలీసాగర్ నింపుకోవటానికి. ఏది ఆ చెరువు మల్కాపూర్ చెరువు నుంచి.
అమృతధార.
అదేవిధంగా ఇప్పుడు అలీసాగర్కు నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ కుర్నాపల్లి, టానా, మంగల్పహాడ్ అండ్ ఎడపల్లి చెరువులు, గొలుసుకట్టు చెరువులు నింపుకోవటానికి మనం మాటు ద్వారా నింపుకోవటానికి అవకాశం ఉన్నది. ఆ నీళ్ళని మాటుకు మళ్ళిస్తే బాగుంటుందని మీ రైతులందరూ, మీ నాయకులందరూ చెప్పిన తర్వాత ఈరోజు నాతో ఎస్సీ గారు కానీ, డి కానీ, డిప్యూటీ గారు కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి ఎట్లయితే తొందరగా చేస్తారో అన్ని విధాలుగా వాళ్ళకు సేవ్ కావాలి, మనకు సేవ్ కావాలన్న ఉద్దేశంతో షట్టర్స్ పెట్టుకోవాలని చెప్ప చెప్పడం జరిగింది. తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అలీసాగర్ షట్టర్స్ ఏదైతే ఓవర్ఫ్లో వాటర్ ఉందో, ఎక్సెస్ వాటర్ ఒక్క షట్టర్ వదిలితే ఏం కాదు, మా అన్ని కోతలకు వచ్చినాయి, హార్వెస్టింగ్కి వస్తున్నాయి. కాబట్టి ఈ ట్వంటీ డేస్ మాకు వాటర్ ఎక్కువ ఉంటే పంటలు దెబ్బతింటాయి అన్న ఆలోచనతో రైతులందరూ వస్తే వాళ్ళని కన్సల్ట్ ఇరిగేషన్ ఆఫీసర్లు చూపించి వన్ టూ అవర్స్ లోపలనే ఒక షట్టర్ క్లోజ్ చేసి ఒకటే షట్టర్ విధంగా నడుపుతారా నడుపుతామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చేస్తూ, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ లెవెల్ పెరుగుతూ ఉంది, కొన్ని పంటలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్న రైతులు ఆవేదన చెంత నిన్న ప్రొద్దునకి ఏం లేదు కానీ ఇవాళ ప్రొద్దున వరకు పెరిగిందన్నారు. ఇప్పుడు అది విజిట్ చేసినాం, చేస్తాం. విజిట్ చేయకన్నా ముందు కూడా శ్రీరామ్ సాగర్ కన్సల్ట్ సిఈకి, ఎస్సీలకు, ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. అవుట్ఫుల్ ఎక్కువ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అయినంత మట్టుకు రెండు బాధలు వస్తూ ఉన్నాయి. శ్రీరామ్ సాగర్లో నీళ్లు లేకుంటే ఒక బాధ, ఉంటేనేమో మనకు బాధ వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ అయినా పంటలు వచ్చిన పంటని మనకు లాస్ కాకుండా చూపించే.